ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, కోట్ల మందిలో నిన్ను మాత్రమే ఎన్నుకున్నాను బిడ్డ. ఈ వీడియో నీ కంట పడిందంటే ఇది సాక్షాత్తు నీ సాయి తెచ్చిన సందేశం మాత్రమే, వెంటనే విను అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి.
శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల గొడవలు, ఎటువంటి సమస్యకైనా సరే గురువుగారు మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయసు, గోత్రం వాట్సాప్ చేయండి. స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. గురూజీ శివరామరాజు గారి ఫోన్ నెంబర్ 9172001817.
మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, రేపటి రోజున నీ ఆశ తీరడానికి నేనేం చేయబోతున్నానో తెలుసా? అన్నీ అంటే నీ కన్నీటితో చెప్పే నీ ఆక్రందనలన్నీ కూడా నేను వింటున్నానమ్మా. బాబా, ఎన్ని రోజులు ఎదురు చూడాలి? ఇంకా నా చెయ్యి వదలవా? నా కష్టాలకి అర్థం అనేది లేదా? ఎన్ని రోజులు నన్ను ఇలా మభ్యపెడుతూ ఉంటావో? నా కష్టాలకి కడతెరివే లేదా? ఎన్ని రోజులు నన్ను మోసం చేస్తూ ఉన్నావో? నన్ను ఎప్పుడు కూడా మభ్యపెడుతూనే ఉన్నావు తండ్రి. ఎందుకిలా నీ మాటలతో మాయ చేస్తావు బాబా? నన్ను ఎప్పుడు కూడా అడుగుతావు కదమ్మా. నీ ఆశ, నీ కోరిక తీరే అవకాశం అనేది ఉంది. అది జరుగుతుందన్నటువంటి కోరిక నీకు నెరవేరుతుందమ్మా. కోపంతో, బాధతో, ఆవేశంతో, ఆక్రందంతో నువ్వు నన్ను అడుగుతున్న నీ మాటలన్నీ వింటున్నాను తల్లి. మాటలన్నీ కూడా నువ్వు కామ్గా వింటున్నావు కూడా. బాబా, మరీ మరీ నన్ను ఒత్తిడి చేసి మరీ మరీ నన్ను అడుగుతున్నావు కదమ్మా. ఇవన్నీ నేను వింటూనే ఉన్నాను. నీకు చేయకుండా ఎవరికి చేస్తాను చెప్పు? నువ్వు నా సాయి బిడ్డవమ్మా. అందుకే కోట్లలో ఈరోజు నిన్ను మాత్రమే ఎంచుకున్నాను. నీ సాయి సందేశం నీకంట పడిందంటే నీకున్నటువంటి కర్మ ఫలాలన్నీ కూడా తీరి మంచి రోజులు రాబోతున్నాయని అర్థం తల్లి. రాజయోగం పట్టబోతుందని నువ్వు అర్థం చేసుకోవాలి. అంతేకాకుండా బాబా, ఎప్పుడు కూడా నేను ఎప్పుడు కూడా నువ్వు అంటే అలానే చెప్తూ ఉంటావు కానీ నాకు అసలు సుఖాలే లేవని అంటూ ఉన్నావు కదా. అలా అనుకోవడం నీ అజ్ఞానమమ్మా. ఎన్ని కష్టాలు వచ్చినా సరే నువ్వు ఈ స్థితికి రాగలిగావు అంటే, ఇలా నువ్వు ఈ విధంగా ఒడ్డుకు చేరావంటే దాని అర్థం నేను ఉండడమే కదమ్మా. నేను తోడుగా లేకపోతే నువ్వేమైనా చేయగలవా చెప్పు? నేను తోడుగా ఉన్నందువల్లే నువ్వు ఏ పనైనా సరే చేయగలిగావు. ఇన్ని రోజులు నన్ను ఎందుకు ఇంత ఎదురు చూడిస్తున్నావు? నువ్వు నా బిడ్డవమ్మా. నీ కోరిక తీర్చలేదని నువ్వు అనుకుంటున్నావేమో. నువ్వు అడిగింది ప్రతిదీ నీకు చేయాలని ఉంటుంది. నువ్వు కోరుకున్న ప్రతిదీ నీకు తెచ్చి పెట్టాలని నా మనసు ఎప్పుడు కూడా కోరుకుంటుంది తల్లి.
తల్లి తండ్రి నీకు ఏదైతే అంటే నీకు ఎప్పుడు కూడా నీకు ఉపయోగం లేనిది వెతికిస్తారా? అదే కదా నేను కూడా ఇవ్వాలి అనుకుంటున్నాను. ఎందుకంటే నేను నీ సాయి తండ్రిని కదమ్మా. నువ్వు ఏది పడితే అది అంటే దాని వెనక ఉన్నటువంటి అనార్థం నువ్వు తెలుసుకోకుండా అడిగేస్తున్నావు. బాబా నా ఒక్క కోరిక తీర్చు తండ్రి చాలు అని అంటున్నావు. కానీ దాని వెనక ఉన్నటువంటి అనర్థం నీకు తెలియడం లేదమ్మా. కొన్ని రోజుల తర్వాత లేదంటే కొన్ని సంవత్సరాల తర్వాత అప్పుడు నీకు తెలుస్తుంది. అందుకే నా బాబా నాకు ప్రసాదించలేదేమో, ఇది నాకు సరైనది కాదని నాకు అంటే ప్రసాదించలేదేమో, తండ్రి ఇప్పుడు నాకు ప్రసాదించింది మంచిదేనేమో అని అప్పుడు కృతజ్ఞతలు చెప్పుకుంటావమ్మా. కానీ అది నీకు తెలిసేలోపు ఈలోపు ఎంతగానో బాధపడుతున్నావు. బాబా నేను కోరింది ఇవ్వలేదు, నాకు కోరింది దక్కడం లేదు, నేను ఏం పాపం చేశానయ్యా, ఏ కర్మ చేశానయ్యా, ఎప్పుడో పూర్వజన్మలో తెలిసి తెలియక అంటే కర్మఫలం నేను చేస్తే ఇది ఇప్పుడు అనుభవించాలా తండ్రి? ఏందయ్యా నీ లీలలు, ఏందయ్యా మాటలు, ఈ సందేశం ఎన్ని వింటున్నా సరే నా కష్టాలు తీరడం లేదు బాబాని. ఈలోగా నువ్వు ఎంతగానో నా దగ్గర విలపిస్తూ ఉన్నావమ్మా. నా పాదాల దగ్గర పడి ఎక్కి ఎక్కి ఏడుస్తూ ఉన్నావు బిడ్డ. అదంతా నేను చూసి తట్టుకోలేకపోతున్నానమ్మా. ఇప్పటికైనా సరే ఒక్కసారి నీ సాయి తండ్రి ఏం చెప్తున్నాడో ఒక్కసారి మనసు పెట్టి విను. అందుకే ఈ సందేశం ద్వారా నీ ముందుకు వచ్చానమ్మా. నేను ఏం చేసినా సరే నీ మంచికని గుర్తుపెట్టుకో. అది చెయ్యలేదు, అది నీకు జరగలేదు, అది నీకు దక్కలేదు అంటే అది కూడా నీ మంచికని గుర్తుపెట్టుకో. నీ బాబా ఏం చేసినా సరే నీ తల్లిదండ్రుల స్థానంలో ఉండి నీ మంచి కోరి, నీ మేలు కోరి, నీ సంతోషం కోరి, నీ జీవితం బాగు కోరి చేస్తారని గుర్తుంచుకో బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకు చెప్పారండి. బిడ్డ, నువ్వు ఎప్పుడూ కూడా బాధతో దిగులుతో ఉంటే నేను కూడా ఏమీ చేయలేనమ్మా. ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలి, ధైర్యంగా ఉండాలి. నా బాబా నా వెనకే ఉన్నారని ధైర్యంతో ఉండాలి. ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలమ్మా. అప్పుడే నేను ఏం చేసినా నీకు కనిపిస్తుంది, నా మాట నీకు వినిపిస్తుంది. కాకపోతే నువ్వు ఎప్పుడో ఎప్పుడో ఏదో జరిగిపోయింది, నేను నష్టాలు పడ్డాను, అప్పుల్లో కూరుకుపోయాను, ఇలా మోసపోయాను అని జరిగిందే తలుచుకుంటూ తలుచుకుంటూ బాధపడుతూ ఉంటే ఎలా చెప్పమ్మా? నువ్వే ఒక్కసారి అర్థం చేసుకో తల్లి. నీ సాయి తండ్రి బాధ కూడా అర్థం చేసుకోమ్మా. నువ్వు ఎప్పుడు కూడా ఇది తీరలేదు, అది తీరలేదు, నన్ను మభ్య పెడుతున్నావు, నన్ను నేనేదో బాధపడకుండా ఉండడం కోసం ఏవేవో మాటలు చెప్తున్నా బాబా అంటున్నావు తప్ప నీ కోసం నేను ఏం చేస్తున్నానన్నది కూడా నువ్వు గుర్తించలేకపోతున్నావమ్మా. అలా గుర్తించగలిగితే నువ్వు ఇలా మాట్లాడేదానివే కాదు, ఇలా బాధపడుతూ ఒక దగ్గర కూర్చునేదానివే కాదు. నీ బలం నీకు తెలియడం లేదమ్మా. హనుమంతుని బలం హనుమంతుడికి తెలియదు, అలాగే నీ బలం కూడా నీకు తెలియడం లేదు తల్లి. అందుకే ఇప్పటికైనా సరే నీ బలం ఏంటో తెలుసుకో, నీ బలహీనత ఎవరితో కూడా పంచుకోకు. అర్థమైంది కదా బిడ్డ?
అందుకే నిన్ను మాత్రమే ఎంచుకుని ఈ సందేశాన్ని చెప్పాను. ధైర్యంగా ఉండు, ఆనందంగా ఉండని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.